సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ మనకు ప్రధానంగా ap dscకి సంబంధించి చాలామంది అప్లికేషన్లో చేసినటువంటి మిస్టేక్స్ని ఏ విధంగా కరెక్ట్ చేసుకోవాలి ఏంటి అనేది నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు కంగారు పడకుండా ఓపిక్గా వీడియోని అయితే చివరి వరకు కూడా చూడండి, ఓకేనా? సో ప్రతి పాయింట్ నేను క్లియర్ కట్గా చెప్తాను. నెక్స్ట్ అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్షిప్ కూడా తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇన్ఫర్మేషన్ అనేది. ఓకే, సో ఇక్కడ మనం కాన్సెప్ట్లోకి వెళ్ళినట్లయితే మీరు ఫస్ట్ డిఎస్సికి మీరు అప్లై చేసిన తర్వాత మీరు ఏదైతే క్యాండిడేట్ ఐడి వచ్చి ఉంటుందో ఆ క్యాండిడేట్ ఐడితో మీరు లాగిన్ అయ్యి ఇక్కడ మీరు లాగిన్ అవుతానే మీకు వెబ్ పేజ్ అనేది ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మీరు ఈ వెబ్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు కార్నర్లో ఇటు సైడు లెఫ్ట్ సైడ్ మీకు క్యాండిడేట్ సర్వీస్ హోమ్ పేజ్ వస్తుంది. దాని పక్కన మీకు candidate service, delete candidate application అనే ప్రాసెస్ కనిపిస్తుంది. ఈ డిలీట్ క్యాండిడేట్ అప్లికేషన్ దగ్గర మీరు ప్రెస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మీకు ఇలా వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది, ఇక్కడ చూడండి లాస్ట్లో కింద మీరు స్క్రోల్ చేస్తే కిందికి వస్తే ఇక్కడ do you wish option for correction for existing details in your application, అంటే మీరు ఈ అప్లికేషన్ కరెక్ట్ చేసుకోవడానికి చూస్తున్నారా అనేసి ఇచ్చారు వాళ్ళు. అక్కడ మీరు ఎస్ అని క్లిక్ చేయండి. ఎస్ అనేది క్లిక్ చేస్తే ఇక్కడ మీకు అదే కింద మీరు చూడండి generate O T P for delete option అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఓటీపీఆర్ వస్తుంది. మీరు ఏదైతే డిఎస్సి అప్లికేషన్లో ఫోన్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంటారో ఆ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మీరు అక్కడ డిలీట్, మరి ఒక చిన్న డైలాగ్ బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది, ఒక చిన్న క్యాప్చా లాంటిది. అక్కడ మీరు డిలీట్ ఆప్షన్ నొక్కి ఆటోమేటిక్గా డిలీట్ కొడితే మీకు అప్లికేషన్ అనేది డిలీట్ అవుతుంది. మళ్ళీ మీరు ఏం చేయాలి అంటే అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో, సో అప్లికేషన్ ఫామ్ ఏదైతే కనిపిస్తుందో మనకు అదే వెబ్ పేజ్లో ఈ అప్లికేషన్ ఫామ్ దగ్గర మళ్ళీ క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేసినప్పుడు మళ్ళీ మీకు కంప్లీట్గా అప్లికేషన్ అంతా కూడా ఓపెన్ అవుతుంది. మరి అయితే ఈ అప్లికేషన్ ఓపెన్ అయినప్పుడు కేవలం మీకు ఇక్కడ చేంజ్ అయ్యేది కొన్ని మాత్రమే ఉంటాయి. ఇక్కడ టెట్కు సంబంధించినటువంటి పర్సంటేజ్ అనేది ఆప్షన్ ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు ఎవరైతే అప్లై చేయలేదో, పూర్తిగా అప్లికేషన్ చేయలేదో వాళ్ళు మాత్రము ఇక్కడ TET number, hall ticket number వేస్తే వాళ్ళకి పర్సంటేజ్ అనేది చూపిస్తుంది. పాత వాళ్ళు ఉంటారు కదా, మీరు ఆల్రెడీ చాలామంది అప్లై చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా ఇక్కడ పర్సంటేజ్ అనేది ఎడిట్ ఆప్షన్ ఇచ్చి మీరు చేసినా సరే ఇక్కడ ఈ పర్సంటేజ్ అనేది రాదు. మీరు ఎవరు కూడా దీని జోలికి వెళ్ళనవసరం లేదు. మీరు హాల్ టికెట్ నెంబర్ మెన్షన్ చేశారు కాబట్టి టెట్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా విద్యాశాఖ దగ్గర ఖచ్చితంగా ఉంటాయి. అందరి దగ్గర మీ అందరి డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. మీ హాల్ టికెట్ నెంబర్ ఆధారంగా వాళ్ళ పర్సంటేజ్ అనేది అప్పుడు రిజల్ట్ ఇచ్చేటప్పుడు క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే కొత్తగా చేస్తున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పర్సంటేజ్ అనేది హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే వాళ్ళకి పర్సంటేజ్ అనేది చూపించడం జరుగుతుంది. ఇది ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అనమాట, అందుకని ఇది ముందు చెప్తున్నా. సో దాని తర్వాత ఇక్కడ మీరు మళ్ళీ కరెక్షన్స్లో మీరు ex service man point of జోనర్లో కానీ, లేదా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ దగ్గర ఏదైనా మిస్టేక్ పెట్టున్నా, లేదా డిస్ట్రిక్ట్స్ మీరు చదివినటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అక్కడ ఏదైనా మిస్టేక్స్ పెట్టున్నా వాటిని మీరు కరెక్ట్ చేసుకోవచ్చు. దాంతోపాటు అడ్రస్కి సంబంధించి కానీ, మెయిల్ ఐడికి సంబంధించి కానీ ఇవి మాత్రమే మీరు కరెక్ట్ చేసుకునే దానికి అవకాశం ఉంది. క్యాస్ట్కి సంబంధించి కానీ, అదేవిధంగా ఈ పేరు అంటే మీ నేమ్లో ఏదైనా ఒక లెటర్ సి బదులు డీనో, డి బదులు ఎఫ్ ఏదో ఒకటి పడి ఉంటుంది. సో అట్లా ఏదైనా చిన్న లెటర్ మిస్టేక్ అయినా మీకేం కంగారు పడనక్కర్లేదు. మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడైతే మీరు ఎగ్జామ్ రాస్తారో ఆ ఎగ్జామ్ సెంటర్లో మీరు సైన్ చేసేటప్పుడు అక్కడ వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఆ నామినల్ రోల్స్ దగ్గర మీరు సైన్ చేసి వాళ్ళు చెక్ చేస్తారు, దాన్ని అప్డేట్ చేస్తారు. అక్కడ మీకు ఎటువంటి టెన్షన్ అనేది ఉండదు. సో ఇక్కడ మీకు కొన్ని మాత్రమే ఎడిట్ ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. అందులో మీ క్వాలిఫికేషన్ సంబంధించి కానీ, పోస్టుకు సంబంధించి కానీ, టెన్త్, ఇంటరు లేదా ఈ ఏవైతే hall ticket numbers, year of passing ఏవైతే ఉంటాయో వాటిపైన మాత్రమే కరెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, సో ఇక్కడ ఫస్ట్ టెన్త్ క్లాస్ సంబంధించి కానీ లేదంటే ఇంటర్కి సంబంధించి కానీ హాల్ టికెట్ నెంబర్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది తప్ప మిగతా అన్నీ కూడా ఇక్కడ ఎక్కడా కూడా ఇవ్వరు. సో దీన్ని బేస్ చేసుకొని మీరు ముందుకెళ్ళాలి. ఇక్కడ లాంగ్వేజెస్, సో ఏవైతే లాంగ్వేజెస్ తీసుకున్నారో ఆ లాంగ్వేజెస్ మాత్రమే ప్రిఫర్ చేసే విధంగా ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. సో అలాంటి అంశాలు మాత్రమే ఇక్కడ ఎడిట్ ఆప్షన్లో ఇవ్వడం జరిగింది. సో మీరు మొత్తం అప్లికేషన్ అంతా కూడా చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే టెట్ వెయిటేజ్ అనేది మేము వేయలేదు, మేము మళ్ళీ ఎడిట్ చేసుకొని వేయాలంటే మీరు అవసరం లేదు, ఓకేనా. కొత్తగా చేసే వాళ్ళు ఇవన్నీ చూసుకోండి. ఎవరైతే మిస్టేక్స్ పెట్టున్నారో వాళ్ళు ఈ ఇయర్స్ టెన్త్ క్లాస్ సంబంధించి కానీ ఇంటర్కి సంబంధించి కానీ ఏదైనా మిస్టేక్స్ పెట్టింటే డేట్ ఆఫ్ హాల్ టికెట్ సంబంధించి కానీ, లేదా సెలెక్ట్ మీడియం దగ్గర తెలుగు మీడియం బదులు ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్ మీడియం బదులు హిందీ మీడియము, అదే అలాంటి మిస్టేక్స్ ఏదైనా పెట్టుంటే, అండ్ పేపర్ సెలెక్షన్ దగ్గర కూడా కొంతమంది ఎస్జిటి తెలుగు, ఎస్జిటి ఉర్దూ, అట్లా కన్నడ ఇలాంటివి కొన్ని ఏదో పడి ఉంటాయి మిస్టేక్స్, అలాంటివి కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ అయితే ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. మిగతా ఇవన్నీ కూడా ఏమీ ఉండవు దాంతో. సో టెట్ వెయిటేజ్కి సంబంధించి వేయని వాళ్ళు మార్కులు వేయలేను అంటే మా పర్సంటేజ్ చూపించకపోతే మళ్ళీ మాకు రిజల్ట్లో ఇబ్బంది అవుతుంది కదా అని అలాంటి భావనతో ఏది ఉండకండి. అది అక్కడ ఆటోమేటిక్గా మీకు చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది కాబట్టి మీ హాల్ టికెట్ నెంబరు మీరు మెన్షన్ చేశారు కాబట్టి ఆటోమేటిక్గా అది యాక్సెస్ అయిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ కేవలము కొత్తగా చేసే వాళ్ళకి ఈ ఆప్షన్ అయితే ఉంది. మిస్టేక్ చేసిన వాళ్ళు ఈ ఏరియాస్లో మాత్రమే ఎడిట్ ఆప్షన్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ ఫోటో, సో ఫోటో సిగ్నేచర్ సంబంధించి కూడా మీరు ఏదైనా చేంజ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు చేంజ్ చేసుకోవచ్చు అనమాట ఫోటో సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రాసెస్లో. మిగతావన్నీ కూడా యాజ్ యూజువల్గా అలాగనే జరుగుతాయి. సో ఇంకా మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో అప్లికేషన్ అంతా కూడా మీకు ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. కేవలం ఇక్కడ మీకు అప్లికేషన్ మొత్తం మీరు మూడు సార్లు మాత్రమే డిలీట్ చేసుకొని తిరిగి మళ్ళీ దాన్ని కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. త్రీ టైమ్స్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ అప్లికేషన్ మొత్తానికి డిలీట్ అయిపోతుంది. మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి మళ్ళీ చలానా కట్టుకొని చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో ఇక్కడ మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకటి, టెట్ మార్క్ లిస్టుకు సంబంధించి పర్సంటేజ్ వేయకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీరు ఏదన్నా లాంగ్వేజెస్ దగ్గర కానీ అలాంటి మిస్టేక్స్ చేసింటే వాళ్ళు కరెక్ట్ చేసుకోండి, లేదా ఫోటో సిగ్నేచర్ ఏదైనా.